నూతన సంవత్సర వేడుకల్లో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. కాకినాడకు చెందినటువంటి శ్రీధర్ అనే వ్యక్తి తన స్నేహితులతో నూతన సంవత్సర వేడుకలను సెలబ్రేట్ చేసుకునేందుకు ఆ స్నేహితులని కోనసీమ అంబేద్కర్ జిల్లాకు పిలిపించుకోవడం జరిగింది. ఆయన కాకినాడ నుంచి కూడా ఇక్కడికి వచ్చి అక్కడ ఒక రిసార్ట్ని తీసుకుని బీచ్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి జరుపుకోవడానికి వీళ్ళంతా కూడా ప్లాన్ చేసుకున్నారు. అదేవిధంగా నైట్ చూసుకున్నట్లయితే అందరూ కూడా ముగ్గురు కూడా బీచ్ ఒడ్డున కూర్చుని చక్కగా తిని ఎంజాయ్ చేశారు ముగ్గురు కూడా. అయితే ఈ సూర్య కిరణ్ ఎవరైతే ఉన్నారో ఆయనకి నిద్ర వస్తుందని చెప్పి వాళ్ళ స్నేహితుడు నేను రిసార్ట్కి వెళ్ళిపోతానని చెప్పి ఆయన సూర్య అనే వ్యక్తి అయితే రిసార్ట్కి వెళ్ళిపోవటం జరిగింది. ఈ శ్రీధరు, గోపీకృష్ణ వీళ్ళిద్దరూ కూడా కొంచెం సేపు ఎంజాయ్ చేద్దాము, తమకు ఎట్లాగో నిద్ర రావట్లేదు కదా అని చెప్పి వారు ఏదైతే ఒక కారు ఒకటి ఉంది, థార్ కారు, ఆ కారులో ముగ్గురు కూడా బీచ్కి సమీపంలో ప్రయాణం చేస్తూ ఉన్న సందర్భంలో సాగర సంగమం వద్ద అన్నా చెల్లెళ్ళ గట్టు అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో అదుపు తప్పి కారు అనేది దూసుకుపోవటం జరిగింది. ఈ నేపథ్యంలో గోపీకృష్ణ అయితే చాకచక్యంగా ఆ కారులో నుంచి బయటికి వచ్చేశాడు. అయితే డ్రైవింగ్ సీట్లో ఉన్నటువంటి శ్రీధర్ మాత్రం తను బయటికి వచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా రాలేకపోయాడు. తన స్నేహితులకి ఫోన్ చేసి ఇట్లా కారు ఇలా సముద్రంలోకి కొట్టుకుపోతా ఉంది, తనని కాపాడమంటూ కూడా ఆయన అర్థించినట్లు కూడా మనకి తెలుస్తా ఉంది. ఒక వ్యక్తి అయితే బయటికి వచ్చేసారు, కానీ ఆయన ఈయనంటే ఏంటంటే డ్రైవర్ సీట్ పక్క సీట్లో ఉన్నాడు కాబట్టి గోపీకృష్ణ అయితే చాకచక్యంగా బయటికి వచ్చాడు. కానీ శ్రీధర్ ఎవరైతే ఉన్నాడో కాకినాడకు చెందినటువంటి శ్రీధరు ఆయన డ్రైవింగ్ సీట్లో ఉన్న నేపథ్యంలో బయటకైతే రాలేకపోయారు. ఈ విషాద ఘటనతో కాకినాడలో తల్లిదండ్రులంతా కూడా ఆ కుటుంబంలో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. చేతికి అందినటువంటి కొడుకు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ స్నేహితులతో సంతోషంగా చేసుకోవడానికి వెళ్ళి ఈ విధంగా సాగర సంగమంలో కొట్టుకుపోయిన ఏదైతే ఘటన ఉందో తలుచుకుని వాళ్ళంతా కూడా కన్నీటి పర్యంతమవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సంతోషంగా చేసుకోవాల్సిన ఈ సంతోష సమయంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇలాంటి విషాదం చోటు చేసుకోవటం ఆ కుటుంబం మొత్తం కూడా శోక సముద్రంలో నిండిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపట్టి ఆ వాహనాన్ని బయటకు తీశారు. వాహనంలోని శ్రీధర్ మృతదేహం కూడా ఉంది. ఈ శ్రీధర్ మృతదేహాన్ని కూడా పోస్ట్ మార్టం చేపించి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించిన పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.